అయ్యా, కొంచెం మీరు ఉండండి.
కృష్ణా నదికి ట్రిబ్యూట్స్ ఇచ్చే భాగంగా కృష్ణవేణి సంగీత నీరాజనోత్సవం మ్యూజిక్ ఫెస్టివల్ అన్నది Government of India, Ministry of Tourism, Ministry of Culture, Sangeet Natak Akademi, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ టూరిజం సంయుక్తంగా విజయవాడలో 6, 7, 8 తారీఖుల్లో చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ప్రీక్వెల్ ఈవెంట్లో మనం రాష్ట్రంలో ఐదు ప్రదేశాలను ఎంపిక చేసుకున్నారు. శ్రీకాకుళం అరసవల్లి, రాజమండ్రి, అలాగే మనకి ఇక్కడ అహోబిలం, తిరుపతి, మనకి ఈ అన్ని చోట్ల కూడా ఈరోజు ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా రాష్ట్రం అంతా కూడా లైవ్ టెలికాస్ట్ చేయడం అనేది మనకి జరిగింది. ఇలా అహోబిలం అనేది స్పిరిచువల్గా మనకి ఎంత ఇంపార్టెంట్ ప్లేసో మనకి తెలుసు. అలాగే కల్చరల్లీ హెరిటేజ్ పరంగా కూడా రిచ్ ఉన్న ప్లేస్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మన జిల్లా అందరి తరఫున కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం, నెక్స్ట్ ఎప్పుడు మేడం?
అహోబిలంలో జరిగిన కృష్ణవేణి సంగీత నిరంజనం కార్యక్రమము ప్రీక్వల్ ఒక కార్యక్రమం అహోబిలంలో జరగడం అనేది నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది మెయిన్ ఈవెంట్ 6th నుంచి 8th వరకు విజయవాడలో సీఎం గారు కూడా అటెండ్ అవుతున్నారని కూడా చెప్పడం జరిగింది. ముఖ్య ఉద్దేశము ఈ కార్యక్రమాలన్నీ కూడా ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలా, state tourism and central tourism వాళ్ళకి. ఎందుకంటే ఈరోజు నేను గతంలో కూడా మంత్రిగా ఈ శాఖలో పనిచేసినప్పుడు కూడా నిజంగా అంటే మంత్రిగా ఉన్నప్పుడు తెలిసింది మన సంస్కృతి, భాష, మన పర్యాటక ప్రదేశాలు, మన ఆంధ్ర రాష్ట్రంలో గొప్పతనం ఏంటి, దాన్ని ప్రజలకే కాకుండా వచ్చే తరాలకు ఏ విధంగా తీసుకెళ్లాలనే ఒక ఆలోచన కూడా నేను మంత్రి అయిన తర్వాత రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమాలు పెట్టడం ద్వారా కూడా ఎంతోమంది కళాకారులకు ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము కూడా డిస్కస్ చేసినాము, మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో కర్నూలు టౌన్లో అకాడమీ ఉంది, మ్యూజిక్ అకాడమీ ఉంది. కానీ మన జిల్లా డివైడ్ అయిన తర్వాత నంద్యాల ప్రాంతానికి ఏమీ రాలేదు. అది కూడా నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే నంద్యాలలోనో లేకపోతే ఒక చుట్టుపక్కల ప్రాంతాల్లో మన జిల్లాలో ఒక మ్యూజిక్ అకాడమీ పెట్టించాలని చెప్పి కూడా ఒక ప్రపోజల్ మా తరపు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వడం జరుగుతుంది.